machilipatnam నియోజకవర్గం ఇరవై ఏడవ డివిజన్లో మున్సిపల్ కార్పొరేషన్లో షేక్ సీమా పర్వీన్ మరి దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు రెండు వేల ఎనిమిది నుంచి మరి ఆ పాపకి, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ డిజేబుల్, అసలు ఏ పని కూడా మంచం మీద, టోటల్ మంచం మీదే. ఆ పాపకి తల్లిదండ్రులు ఇద్దరు కూడా సేవ చేయటం, స్నానం చేయటం కానీ వాళ్ళకి భోజనం పెట్టడం కానీ మొత్తం తల్లిదండ్రులు ఇద్దరు కూడా దానికి పరిమితమయ్యారు. వాళ్ళు కూడా ఏజ్డ్, బాగా పెద్ద వయసు, వాళ్ళ పనులే వాళ్ళు చేసుకోలేక వాళ్ళిద్దరూ కూడా మరి ఇబ్బంది పడుతూ ఉంటే మరి రెండు వేల ఇరవై ఒకటి వరకు పెన్షన్ వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఒక ఉద్దేశపూర్వకంగా కావాలని చెప్పి పెన్షన్ నిలుపుదల చేశారు. మరి అనేక సార్లు సచివాలయాల చుట్టూ మరి ఆ గ్రీవెన్స్లో కూడా ఇచ్చి అనేక సార్లు చెప్పినా కూడా కనీసం ఎవరు పట్టించుకోలేదు. కేవలం కేవలం ఒక కక్ష సాధింపుగా జరిగినటువంటి పరిస్థితి. కనీసం మానవతా దృక్పథంతో కూడా వాళ్ళ పరిస్థితి చూసి కూడా జాలి కలగనటువంటి పరిస్థితి ఇవాళ మరి గతంలో జరిగిందని చాలా బాధ కలుగుతూ ఉంది. మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు machilipatnam వచ్చినప్పుడు నవంబర్లో మరి అందరూ ఆ పాపను కూడా తీసుకుని ఆ మీటింగ్ దగ్గర రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున సెల్ఫీ కూడా దిగి ఇలాంటి వారికి కూడా మీరు పెన్షన్ ఇవ్వలేకపోతా ఉన్నారని చెప్పి చాలా బాధ చెంది ఇమ్మీడియట్గా పాపకి ఆర్థిక సహాయం చేసి ప్రతి నెల కూడా పార్టీ పరంగా మరి రాము గారు కానీ మేము కానీ అందరం కలిసి ప్రతి నెల మూడు వేల కాడికి పాపకి ఇస్తూ వస్తూ రావడం జరిగింది. గతంలో ముప్పై ఆరు వేలు చెక్ ఆ రోజున రాసి ఇవ్వడం జరిగింది, సంవత్సరం సంవత్సరం. అట్లాగే పెన్షన్స్ ఏదైతే ఈరోజు పెంచినటువంటి పెన్షన్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకి అందించాలనే ఉద్దేశంతో గతంలో ఇచ్చినటువంటి మూడు వేల పెన్షన్ని ఇవాళ నాలుగు వేల రూపాయలు చేసి మొదటి నెలలోనే పాత ఏప్రిల్ నుంచి కూడా లెక్కపెట్టి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు ప్లస్ ఈ నెల ఇచ్చే నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఇవాళ అరవై ఐదు లక్షల మందికి ఈ రాష్ట్రంలో అందించడం జరుగుతుంది. ఇది ఒక చరిత్ర. గతంలో మూడు వేల రూపాయలు లెక్క పెట్టుకుంటే దాదాపు పన్నెండు వందల కోట్లు అయ్యేది. ఇవాళ ఇరవై ఒక్క వందల కోట్లు ప్రతి నెల పెన్షన్దారులకు ఒకటో తారీఖు తీసుకెళ్ళి ఇంటింటికి ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే దివ్యాంగులకి మూడు వేలు ఇచ్చే పెన్షన్ని ఆరు వేల రూపాయలు చేయటం, పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ డిజేబుల్ ఎవరైతే ఇప్పుడు పాపం చూసామో అలా హండ్రెడ్ పర్సెంట్ డిజేబుల్ ఉంటే పదిహేను వేల రూపాయలు. ఎందుకంటే మేము కూర్చున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది మనం అందరం కూడా మానవతా దృక్పథంతో ఆలోచించాలి.